Hi, hello, welcome to 3TV. మీ ప్రశ్నలకి ఈరోజు డాక్టర్ గారిని అడిగి సమాధానాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ రఘునాథ్ రెడ్డి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మా పేషెంట్స్ కొంతమంది మాకు కొన్ని క్వైరీస్ పంపించారు, సో వాటిని నేను మిమ్మల్ని అడుగుతాను.
ఓకే.
సార్, కృష్ణ ఇలా అడుగుతున్నారు, 58 ఇయర్స్ అట తనకి. లాస్ట్ 5 ఇయర్స్గా కాఫ్ వస్తుంది, అలాగే బ్రీతింగ్ తీసుకోవడంలో కూడా ప్రాబ్లం అవుతుంది, నాకు సిగరెట్ తాగే అలవాటు కూడా ఉందని చెప్తున్నారు. ఇది సాధారణమా లేకపోతే ఇదేమైనా సిఓపిడికి దారి తీసే ఛాన్సెస్ ఉన్నాయా అని అడుగుతున్నారు ఆయన.
సిఓపిడి ఉండే ఛాన్స్ ఉంది. అది 58 years and smoking habit ఉంది అంటే యూజువల్గా, అండ్ దగ్గు కూడా 5 ఏళ్ల నుంచి ఉంది, క్రానిక్ కాఫ్ అంటే యూజువల్గా సిఓపిడి ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి. సిఓపిడి అంటే ఏంటంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్ అంటాం. అది పర్టికులర్గా స్మోకింగ్ చేసే వాళ్ళు కామన్గా వస్తుంది. అది ఆస్తమా లాంటి ప్రాబ్లమే కానీ ఆస్తమా రివర్సిబుల్ డిజీజ్ అంటాము, సిఓపిడి అన్నది ఇర్రివర్సిబుల్ డిజీజ్ అంటాం. బట్ రెండు ఎయిర్వే ప్రాబ్లమ్స్, దానివల్ల దగ్గు, పిల్లికూతలు, ఆయాసం ఇవన్నీ వస్తాయన్నమాట. సో సిఓపిడిని కూడా ఎలా నిర్ధారణ చేస్తాము అంటే సేమ్ దీంట్లో కూడా pulmonary function test or PFT, spirometry అని అంటాం. ఆ టెస్ట్ చేస్తాము. దాంట్లో మనకి అబ్స్ట్రక్షన్ ఉంది అని తేలింది అంటే ఎంత అబ్స్ట్రక్షన్ ఉంది, అది mild, moderate, severe, very severe అని స్టేజెస్ కూడా ఉంటాయన్నమాట సిఓపిడిలో. సో ఆ స్టేజెస్ ప్రకారంగా వాళ్ళకి తగ్గట్టుగా ఇన్హేలర్స్ కానీ ట్యాబ్లెట్స్ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. సో సిఓపిడి అనేది ఆ పేర్లో ఉన్నట్టు క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిజీజ్ అంటే అది క్రానిక్ ప్రాబ్లం, అది పోయేది కాదు. సో మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటి అంటే ఇన్హేలర్స్ వాడాలి అఫ్ కోర్స్, బట్ ఫస్ట్ చేయాల్సింది కారణం ఎందుకు సిఓపిడి స్మోకింగ్ చేయడం వల్ల వచ్చింది కాబట్టి ఫస్ట్ స్మోకింగ్ ఆపేయాలి. స్మోకింగ్ ఆపేసిన తర్వాతనే మీకు ఇన్హేలర్స్ అన్నవి పనిచేస్తాయి. మీరు స్మోకింగ్ చేస్తూ ఇన్హేలర్స్ వాడినా కూడా ఆ లంగ్ డ్యామేజ్ అనేది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మీరు స్మోక్ చేసిన అన్ని రోజులు అలా ఆ డ్యామేజ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది అనమాట. సో స్మోకింగ్ స్టాప్ చేయాలి ఫస్ట్. అండ్ మీరు ఏ స్టేజ్ ఆఫ్ సిఓపిడిలో ఉన్నారో దాన్ని బట్టి మీకు ఇన్హేలర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు డాక్టర్స్. ఆ ఇన్హేలర్స్ రెగ్యులర్గా వాడుకోవాలి. దాంతోపాటుగా వ్యాక్సినేషన్స్, ఎందుకంటే లంగ్ కెపాసిటీ తక్కువ ఉంటుంది సిఓపిడిలో, సో వాళ్ళు రెగ్యులర్గా నిమోనియా అండ్ ఫ్లూ వ్యాక్సిన్స్ అనేది కూడా చేసుకోవాలన్నమాట. సో మీరు పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఫస్ట్ ఒక x-ray and pulmonary function test అంటాం, స్పైరోమెట్రీ, ఆ టెస్ట్ చేయించుకోండి. దాంట్లో మీకు సిఓపిడి ఉందా లేదా అనేది నిర్ధారణ అవుతుంది. ఉంటే అది ఏ స్టేజ్ అనేది తెలుస్తుంది. ఆ స్టేజ్ ప్రకారంగా ఇన్హేలర్స్ అండ్ ట్యాబ్లెట్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు.
ఓకే, ఇప్పుడు ఒకసారి లంగ్ డ్యామేజ్ అయితే మళ్ళీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఏమి ఉండదా వాటికి? లంగ్స్కి ఏముండదు?
అంటే లంగ్ డ్యామేజ్ అనేది యూజువల్గా పర్మనెంటే ఉంటుందండి. అంటే ఇప్పుడు స్మోకింగ్ వల్ల లంగ్ డ్యామేజ్ అయిందనుకోండి, అది యూజువల్గా పర్మనెంట్ డ్యామేజ్. సో అందుకని మనము మీరు స్మోకింగ్ అనేది ఫస్ట్ ఆపేస్తే తప్పించి ఆ డ్యామేజ్ జరగదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 25 years తర్వాత మన లంగ్ కెపాసిటీ అనేది నార్మల్గా కూడా తగ్గడం ఉంటుంది. Every year FEV1 around 60 to 80 ml per year తగ్గుతుంది అని అనుకుందాం అనుకోండి మనం ప్రతి సంవత్సరము. ఆ స్మోకర్స్లో ఏమవుతుందంటే వాళ్ళలో ఫాస్ట్గా తగ్గుతుంది ఆ రేటు.
ఓకే.
ఇక్కడ 60 అంటే వాళ్ళకి 120 ml, 90 to 120 ml of FEV1 తగ్గుతూ ఉంటుంది అనమాట. సో మీరు ఎన్ని సంవత్సరాలు స్మోక్ చేస్తే అంత లంగ్ కెపాసిటీ ఫాస్ట్గా తగ్గిపోతుంటుంది.
అంతా ఓకే
మీరు ఏ రోజైతే స్మోకింగ్ ఆపేస్తారో అప్పటికి అది ఆగదు, అప్పటికి లంగ్ కెపాసిటీ తగ్గుతుంది. కాకపోతే నార్మల్ పర్సన్ నాన్ స్మోకర్స్కి ఎంతైతే లంగ్ తగ్గుతుంటుందో ఆ స్టేజ్లో తగ్గుతుంది అనమాట.
వచ్చేస్తాం.
సో తగ్గడం అనేది తథ్యం, కాకపోతే మీరు స్మోకింగ్ చేస్తే అదే ఫాస్ట్ రేట్తో తగ్గిపోతూ ఉంటుంది.
Okay.
Over a period of time me lung capacity బాగా తగ్గిపోయింది అంటే then you land up in COPD అనమాట.
right.
మీరు ఇప్పుడు కొంతమంది స్మోకర్స్ ఉంటారు, నార్మల్గానే ఉన్నాం మేము, మాకేం దగ్గు లేదు ఆయాసం లేదంటారు. కానీ వాళ్ళ లంగ్ కెపాసిటీని normal non smoker of same age and same height weight అదే వాళ్ళతో కంపేర్ చేస్తే డెఫినెట్గా తక్కువే ఉంటుంది, డెఫినెట్గా తక్కువే ఉంటుంది, డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
వాళ్ళు తెలియకుండానే డ్యామేజ్ అవుతుంటుంది.
కాకపోతే అది సిగ్నిఫికెంట్ వాళ్ళు గుర్తుపట్టే స్థాయికి ఇంకా వచ్చి ఉండదు కాబట్టి వాళ్ళకి తెలీదు, నేను నార్మలే ఉన్నానని వాళ్ళు అనుకుంటారు. బట్ యాక్చువల్గా ఎప్పుడు కూడా స్మోకర్స్ లంగ్ని కంపేర్ చేసామంటే నాన్ స్మోకర్స్ లంగ్స్తోని వాళ్ళ లంగ్ కెపాసిటీ డెఫినెట్గా తక్కువే ఉంటుంది. ఆ స్మోకింగ్ వల్ల అనేది లంగ్ డ్యామేజ్ అనేది పర్మనెంట్.
ఓకే.
రెండోది ట్యూబర్క్యులోసిస్. ఇండియాలో చాలా కామన్ ఏంటంటే టీబీ. సో టీబీ వల్ల కూడా మనకి అంటే తొందరగా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేస్తే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఆ టీబీ బాగా స్ప్రెడ్ అయిపోయి లంగ్స్కి అంతా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ చేసినా కూడా పర్మనెంట్గా ఫైబ్రోసిస్ వచ్చేస్తుంది, అంటే పర్మనెంట్ లంగ్ డ్యామేజ్ ఉంటుంది దాంట్లో కూడా. అట్లాంటి పరిస్థితిలో కూడా లంగ్ కెపాసిటీ తగ్గుతుంది. సో మన ఇండియాలో స్మోకింగ్తో పాటు ఇంకొక కామన్ కాజ్ ఫర్ సిఓపిడి ఏంటి అంటే ట్యూబర్క్యులోసిస్. అది కూడా ఎక్స్టెన్సివ్ ట్యూబర్క్యులోసిస్, అంటే జబ్బు బాగా డిలే అయ్యి లంగ్ డ్యామేజ్ అయిపోయేసి అప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా టీబీ తగ్గిపోతుంది, కానీ ఆ స్కారింగ్ అన్నది ఎప్పటికీ ఉంటుంది పర్మనెంట్గా.
ముదిరాక. అలాగే ఉంది. ఓకే
అట్లాంటి సిఓపిడిస్ కూడా మన ఇండియాలో చాలా కామన్ అన్నమాట.
సరే, ఇంకోటి సార్, ఈ ఆక్సిజన్ థెరపీ అనేది ఉందట, అది తీసుకుంటే సిఓపిడి తగ్గుతుందా?
లేదు లేదు, అంటే అది తీసుకుంటే తగ్గదు, అవసరమైతే తీసుకోవాలి అంతే.
అంతే.
సేమ్ మీ లంగ్ డ్యామేజ్ బాగా అయిపోయింది అనుకోండి, ఎంఫెసిమా పర్టికులర్గా ఆ లంగ్ డ్యామేజ్ అయిన తర్వాత ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి. అప్పుడు మీరు oxygen long term oxygen therapy అంటాం, LTOT అని, అప్పుడు ఆక్సిజన్ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఆ ఆక్సిజన్ ఎందుకు పెట్టుకుంటున్నాము అంటే మీ లంగ్స్ ఇంకా మన ఎయిర్లో 21% ఉంటుంది ఆక్సిజన్. సో 21% ఆక్సిజన్ నుంచి మీ లంగ్స్ గ్రహించలేకపోతున్నాయి ఆక్సిజన్ని. అప్పుడు ఏం చేస్తామంటే ఆక్సిజన్ అడిషనల్ ఆక్సిజన్ పెట్టుకుంటే, సో అది ఏంటి, అది పెట్టుకోవడం వల్ల జబ్బు ఏం తగ్గదు, మీ లంగ్స్ వీక్ అయిపోయాయి కాబట్టి మనం ఆక్సిజన్ పెట్టుకుంటున్నాము సపోర్టివ్గా.
అడిషనల్గా మనకి సపోర్ట్ కోసం.
సో ఆక్సిజన్ అవసరమా అంటే డెఫినెట్గా ఆక్సిజన్ లాంగ్ టర్మ్లో పర్టికులర్గా సిఓపిడి పేషెంట్స్లో వాడడం వల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి ఆర్గన్స్కి ఆక్సిజన్ సప్లై సరిగ్గా ఉంటే వేరే ఆర్గన్స్ కొంచెం చురుగ్గా పనిచేస్తాయి అండ్ వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్గా ఉండగలుగుతారు. ఎక్సర్సైజ్ టాలరెన్స్ అనేది కూడా పెరుగుతుంది.
ఓకే.
అండ్ లాంగ్ టర్మ్గా మార్టాలిటీ అంటాం, అంటే వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది అనమాట.
రాధా ఇలా అడుగుతున్నారు సార్, తను మార్నింగ్ ఉదయం లేచిన వెంటనే కంటిన్యూస్గా తుమ్ములు వస్తున్నాయట. ఒక 6-7 అంటే ఎక్కువ తుమ్ములు కంటిన్యూస్గా తుమ్ములు వస్తున్నాయి. ఇదేమై ఉండొచ్చు? ఎటైనా బయటికి వెళ్ళినా కానీ తుమ్ములు వస్తుంటాయట.
ఇది యూజువల్గా అలర్జిక్ రైనైటిస్ అంటామండి. డస్ట్ అలర్జీ అని కామన్ మన కొలోకియల్ లాంగ్వేజ్లో డస్ట్ అలర్జీ ఉంది నాకు అని చెప్పుకుంటూ ఉంటారు, కానీ ఇది కామన్గా వాడే వచ్చి మెడికల్గా అలర్జిక్ రైనైటిస్ అని అంటాం. అలర్జీ వల్ల వచ్చే తుమ్ములు అనమాట. అది ఎర్లీ మార్నింగ్లో కామన్గా ఎక్కువగా వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలి అంటే నేసల్ స్ప్రేస్ కానీ లేకపోతే యాంటీ హిస్టమిన్స్ కానీ వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
అండ్ మీకు అలర్జీ దేనివల్ల ఉంది అనేది ఒకసారి చూసుకుంటే స్కిన్ ప్రిక్ టెస్ట్ అని చేస్తారనమాట. దాంట్లో మీకు దేనివల్ల అలర్జీ ఉందన్నది తెలిసే అవకాశం ఉంటుంది. కామన్గా డస్ట్ మైట్స్ అంటాం, డస్ట్ మైట్ అలర్జీ ఉంటుంది. సో దానికి మనం ఏ దానికైతే అలర్జీ ఉన్నామో దాన్ని మనం దూరంగా పెట్టేసామంటే అలర్జీ తగ్గే అవకాశాలు ఉంటాయి. కొన్నిసార్లు బాగా సివియర్గా ఉంది అంటే కొన్నిసార్లు ఇమ్యూనోథెరపీ అని కూడా తీసుకోవచ్చు.
ఓకే.
బట్ కామన్గా antihistamines and inhaled nasal steroids వాడితే మీకు అలర్జీ అనేది కంట్రోల్లో ఉంటుంది.
తను మామూలుగా అయితే ఎలిస్ట్ మాంటాకెల్సీ వాడుతున్నారట. సో ఇవి రెగ్యులర్గా లాంగ్ రన్ వాడితే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయని అడుగుతున్నారు.
ఉంటాయి, దేనికైనా లాంగ్ టర్మ్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం మాంటెలుకాస్ట్ అనేది లాంగ్ టర్మ్గా వాడితే కొంచెం న్యూరోసైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని కూడా చెప్తున్నారు. బట్ ఇప్పుడు మనకు అలర్జీ కొంతమందికి ఏంటంటే ఇంకా ట్యాబ్లెట్ తీసుకోకపోతే వాళ్ళకి అలర్జీ తగ్గదు, ఇంకా అట్లాంటి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వస్తుంది.
అంటే వాళ్ళ తగ్గదు.
సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి, కానీ అదే చెప్తున్నా, దానికి మీరు ఆల్టర్నేటివ్ థింగ్స్ కూడా చూసుకోవడానికి చూసుకోవాలన్నమాట. ఏంటి అంటే early diagnosis is very important.
okay.
దాంట్లో స్కిన్ ప్రిక్ టెస్ట్ చేసి మీకు ఏదైతే అలర్జీ ఉందో అవి ఫస్ట్ అవాయిడ్ చేశారంటే మీరు ఈ ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు.
ఓకే.
రెండోది ఇమ్యూనోథెరపీ అని. ఇమ్యూనోథెరపీ అంటే ఇప్పుడు కొన్నిటికి ఇప్పుడు డస్ట్ మైట్స్కి కానీ లేకపోతే ఇంకా వేరే దీనికి అలర్జీ ఉంది అంటే దానికి తగ్గట్టుగా వెరీ మైన్యూట్ డోసెస్లో మనం బాడీకి అలవాటు చేస్తామన్నమాట. ఇమ్యూనోథెరపీ కాన్సెప్ట్ అది. సో ఇమ్యూనోథెరపీ వల్ల దాంట్లో స్ట్రిక్ట్ అని ఉందన్నమాట, సబ్లింగ్యువల్ ఇమ్యూనోథెరపీ అని. అండ్ ఈవెన్ ఇంజెక్షన్ ద్వారా ఇచ్చే ఇమ్యూనోథెరపీస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఎఫెక్టివ్గా ఉంటాయి.
ఓకే.
సో అలర్జీ ఉన్న వాళ్ళు అవి కూడా చేసుకోవచ్చు, అవి కూడా తీసుకోవచ్చు. సో that ఈ లాంగ్ టర్మ్ ట్యాబ్లెట్స్ తీసుకోకుండా, కానీ అవి అర్లీ స్టేజెస్లోనే తీసుకోవాలి. మరీ చాలామంది ఏం చేస్తారంటే అలా ట్యాబ్లెట్స్ తీసుకొని తీసుకొని 50 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చాక అప్పుడు ఇమ్యూనోథెరపీ, అప్పట్లో పనిచేయదు ఇమ్యూనోథెరపీ. ఇమ్యూనోథెరపీ అనేది యంగ్ ఏజ్లో బాగా పనిచేస్తుంది. ఓల్డ్ ఏజ్ అయ్యేసరికి కొంచెం ఇమ్యూనోథెరపీ ఎఫిషియన్సీ కూడా తగ్గుతుంది అనమాట.
ఓకే
సో లాంగ్ టర్మ్గా ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అంటే డెఫినెట్గా ఉంటాయి, బట్ అవసరాన్ని బట్టి కొన్నిసార్లు మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే, విన్నారు కదా రాధా గారు, డాక్టర్ గారు చెప్పిన విషయాలు మీరు విని దానికి తగ్గట్టుగా మీరు ఫాలో అవ్వండి. Thank you.